అదేవిధంగా పాలమూరు జిల్లా, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు సంబంధించి బాధితుల తరపున నిలబడుతున్నటువంటి సీనియర్ జర్నలిస్టు పాసం యాదగిరి సార్ గారికి, అదేవిధంగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి అన్నకు పరకాలన్న గారికి, అదేవిధంగా వేదికపైనటువంటి బాధితులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ తెలంగాణ ఎవడి పాలైందిరో, ఈ తెలంగాణ ఎవడి ఏలుతున్నారు అనే నినాదం నుంచి నాటి నుంచి నేటి వరకు తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోస్తూ ఎంతో మేధావులతోటి మేధాశక్తితో పనిచేసినటువంటి సీనియర్ జర్నలిస్టు పాశం యాదగిరి సారు నాటి నుంచి నేటి వరకు ఎలాంటి పదవులు లేకుండా కూడా ప్రజా సమస్యనే నా జీవనం అని చెప్పేసి ఈ యొక్క ప్రజా సమస్యలను మెడకేసుకుంటూ తన గొంతు ద్వారా ప్రభుత్వానికి చెప్తూ ఈ యొక్క సమస్యలన్నింటి కూడా తెలంగాణలో వస్తున్నటువంటి సమస్యలన్నింటి కూడా 33 జిల్లాల్లో ఉన్నటువంటి బాధితులందరూ కూడా నిలబడుతున్న పాశం యాదగిరి సార్కి, అదేవిధంగా ఈ యొక్క ప్రధాన సమస్యగా దీన్ని ముందేసుకుంటూ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటూ అదేవిధంగా మన పరకాలన్న గారికి ముందు నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆయన ముందు నడుస్తున్నటువంటి ఆయనకు భరోసాగా మీరందరూ ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఈ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి కూడా ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, నాటి నుంచి నేటి వరకు మనము తెలంగాణను సాధించుకున్నాం. తెలంగాణలో ఉన్నటువంటి ప్రత్యేక తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి విడిపోయి తెలంగాణ సాధించుకున్నాం. కానీ ఈ రోజు ఉన్నటువంటి పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి వలసలు, పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి సమస్యలని సాధించుకోవడము, వీటన్నింటినీ పరిష్కరించుకోవడం పెద్ద సమస్య కాదని చెప్పేసి ఈ యొక్క వేదిక ద్వారా ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ పాలమూరు జిల్లా బాధితుల తరఫున దాదాపు ఈ యొక్క బాధితులందరూ కూడా 121 మంది చనిపోగా అందులో దాదాపు ఒక 80 మంది కురుమలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ మీ అందరి కూడా చివరి వరకు కూడా పోరాటానికి మేమందరూ కూడా సంఘీభావం తెలియజేస్తూ ప్రభుత్వానికి కూడా మనందరూ సానుకూలంగా వాళ్ళు కూడా జీవో.